తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపు మనకి పది గుంటల నుంచి మొదలుకొని మూడు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున దీపావళి పండుగ కానుకగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులకు బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బుల్ని పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే, ఇటువంటి రెండు అప్డేట్స్ చేపించుకొని ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈరోజు రేపు రైతన్నల ఖాతాలలో ఇటువంటి జిల్లాలలో rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మనం ఈ వీడియోలో ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతుల ఖాతాలలో ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే rythubarosa డబ్బులు అనేది జమ కాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులు కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద మన తెలంగాణలో రాబోతున్నటువంటి నవంబర్ నెల మొదటి వారంలో, అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికోసం నిధుల సర్దుబాటు సర్దుబాటు కూడా చేయడం అయితే జరిగింది అన్నట్లుగా తెలపడం అయితే జరిగింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులు ఈ ఈ నెల చివరి ఆఖర్ల నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక్కడ పంపిణీ చేయబోయే డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే మరలా ఈసారి అప్డేట్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ నెల చివరి ఆఖర్ల నుంచి ఎనిమిది వేల రూపాయల డబ్బుల్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.